హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు అందరికీ యూజ్ అయ్యే ఒక ప్రోడక్ట్ గురించి చూపించబోతున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను ట్యాన్ ప్యాక్ చూపించబోతున్నాను. నా స్కిన్ అయితే చాలా ట్యాన్ అయిపోయిందనమాట, ఎందుకంటే కొంచెం జర్నీస్ చేయడం వల్ల. సో నేను ఇక్కడ వచ్చేసి నేచర్స్ వాళ్ళది లాక్టో ట్యాన్ క్రీమ్ యూస్ చేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి 100 రూపీస్. చాలా మంచిగా వర్క్ అవుతుంది ఇది అయితే. నేను ఇవి చాలా డేస్ నుంచి యూస్ చేస్తున్నాను. అంటే రెగ్యులర్గా అయితే యూస్ చేయకూడదు. నా స్కిన్ అయితే ఇప్పుడు ట్యాన్ అయిపోయిందని నేను యూస్ చేస్తున్నాను. మనం 10 డేస్కి ఒకసారి అయితే ఈ ట్యాన్ ప్యాక్ పెట్టుకోవచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. చూసారు కదా, ఇదంతా కూడా మనకి నేచర్స్ బ్రాండ్ నుంచి అనమాట. దీంట్లో మనకి బ్లీచ్ ఐటమ్ కూడా ఉంటుంది. నేను వచ్చేసి ట్యాన్ ప్యాక్ తీసుకున్నాను, బ్లీచ్ అయితే నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి క్రీమ్ బేస్లో ఉంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఇట్లాగా క్రీమ్లా ఉంటుంది. మనం నీట్గా ప్యాక్లా వేసేసుకోవాలి. మనకి ఏంటంటే చాలా ట్యాన్ అయిపోయి మనము ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళాలంటే అప్పటికప్పుడు పార్లర్స్కి వెళ్ళి ఇన్స్టెంట్ గ్లో తెచ్చుకోవడం కష్టం కదా. సో మనము పార్లర్కి వెళ్ళకుండా ఇదొక్కటి మన దగ్గర ఉంటే గనక ఇన్స్టెంట్ గ్లో అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా ఫ్రెష్గా అయిపోతుంది ఫేస్ కూడా, మంచిగా వర్క్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆయిల్నెస్ కూడా తగ్గిస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి, ఇది మనం వేసుకున్న తర్వాత 8 అవర్స్ వరకు కూడా సోప్ పెట్టుకోకూడదు. అంటే రేపు మార్నింగ్ ఫంక్షన్ ఉందనుకోండి, మనకి ఈ డే అంటే నైట్ వేసేసుకోవాలి. నైట్ వేసుకొని మంచిగా రెస్ట్ తీసుకుంటే మార్నింగ్కి చాలా గ్లోయింగ్గా ఉంటుంది, స్కిన్ అనేది కూడా చాలా బ్రైట్గా కూడా ఉంటుంది. మనకి ఫస్ట్ ఏమంటారు, ఫస్ట్ అటెంప్ట్లోనే మంచిగా స్కిన్ గ్లో తెలుస్తుంది, ట్యాన్ రిమూవ్ అయిపోతుంది. అండ్ ఫస్ట్ టైమే రిమూవ్ అయిపోతుంది, మొత్తం వైట్గా అయిపోద్ది అని అయితే నేను చెప్పట్లేదు. ట్యాన్ మనకి ఆల్రెడీ మన స్కిన్లో ఎక్కువ మనకు కనిపించేది చాలా తక్కువ, లోపల అబ్జర్వ్ అయ్యేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఒక 2-3 అటెంప్ట్స్ చేసిన తర్వాతే మనకి మంచి గ్లో అనేది రిజల్ట్ అనేది ఉంటుంది. ఇన్స్టెంట్గా కూడా ఉంటుంది, ఇన్స్టెంట్గా ఉండదని అయితే నేను చెప్పట్లేదు, ఇన్స్టెంట్గా కూడా ఉంటుంది. మరీ అంత బ్రైట్గా వైట్గా అట్లా ఏం అయిపోము. సో ఏంటంటే మనము న్యాచురల్గా కూడా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇన్స్టెంట్గా మనం ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఇది ప్యాక్ అయితే పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత సోప్ అయితే యూస్ చేయకూడదు, నార్మల్ ఫ్రెష్ వాటర్తో మనము వాష్ చేసేసుకోవడమే. ఇదిగోండి, నేను మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేసేసాను. మనకు ఐస్ దగ్గర అయితే తగలకూడదు, ఐబ్రోస్కి కూడా తగలకూడదు. జస్ట్ అలాగా మొత్తం ఎక్కడ అయితే ఎక్కువ ట్యాన్ అయిందో ఆ ఏరియా మొత్తం వేసుకోండి. నెక్ అండ్ ఫేస్కి అయితే అప్లై చేయొచ్చు. నేను ఓన్లీ ఇక్కడ ఫేస్కే చూపిస్తున్నాను చూడండి. నేనైతే 15 మినిట్స్ ఉంచుకుంటున్నాను, దాని మీద 5 మినిట్స్ అని ఉంది. నేను 15 మినిట్స్ అయితే ఉంచుకున్నాను. తర్వాత నాకు మొత్తం డ్రై అయిపోయింది. డ్రై అయిపోయిన తర్వాత నేను క్లీన్ చేసుకొని మీకు చూపిస్తాను. స్కిన్ అనేది చాలా షైన్ అవుతుంది, బ్రైట్గా కూడా ఉంటుంది. నైట్ అయితే మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట నెక్స్ట్ డేకి. చూసారా, స్కిన్ మీకు లైవ్లో తెలిసిపోతుంది, చాలా మంచి గ్లో అయితే ఉంటుంది, ఫ్రెష్ లుక్ అయితే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. 100 రూపీసే కాబట్టి మనకి అది రేట్ కూడా రీజనబుల్లే. సో డెఫినెట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసి మీరు అయితే ట్రై చేయండి. స్కిన్ అయితే బాగుంటుంది, గ్లోయీగా ఉంటుంది, మనకి ఫేషియల్ లుక్లోనే ఉంటుందన్నమాట. చూసారు కదా, మీకు వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏం వీడియోస్ చేయాలో అవి కూడా కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.